అదిగో ఇన్నడు మీ కామెంటరీ. ఇందాకే వెళ్ళాల్సింది, కాకపోతే కొంచెం ఒక బాల్ లేట్ అయింది అంతే. అండ్ బౌండరీ వచ్చింది కేఎస్ భరత్. మరీ 2 సార్లు అట్లనే వేస్తే వదులుతాడా?
ఈసారి లెగ్ సైడ్లో రిజల్ట్ కూడా మళ్ళీ అదే. కేఎస్ భరత్ పనిష్ చేస్తున్నాడు ఆశీష్ని. 8 ఫోర్లు ఒక సిక్సర్. అండ్ ఈసారి KS Bharat and very poor fielding, ఆపాల్సిందే అదే. ఆర్డినరీ ఎఫర్ట్ కేఎస్ భరత్కి ఒక బౌండరీ.
కేఎస్ భరత్ పెద్ద షాట్కి వెళ్ళాడు అండ్ 6 కూడా వచ్చింది. Brilliant strike. ఈ షాట్ గురించి వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడెప్పుడు వస్తుందా అని. 8 వికెట్లు చేతిలో ఉన్నాయి, ఇంకా రిస్క్ తీసుకునే టైం వచ్చింది. లాస్ట్ టైం ఏదైతే మిస్టేక్ చేశారో, లేట్ చేశారో, అది ఈసారి చేయట్లేదు. గుడ్ షాట్ భరత్ నుంచి.
Absolutely right Suman, last time ఏదో మిస్టేక్ చేశారో అది చేయొద్దు ఇది. ఎస్, ఒక రిలీజ్ షాట్ ఇది, డెఫినెట్గా మంచి షాట్, మంచి పిక్ చేసి కరెక్ట్ బౌలర్, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువ లేదు తనకి.
And here we go, that's it. The captain నుంచి 50, mister consistent KS Bharat 42 బాల్స్లో 50.
Captaincy బాగుంది, యాజ్ ఎ ప్లేయర్ బాగున్నాడు, యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేశాడు. అండ్ ఇప్పుడు ఆ సింగిల్తో, ఇన్ఫ్యాక్ట్ ఆ బౌండరీతో వైజాగ్ వారియర్స్ ఈ మ్యాచ్లో అద్భుతంగా, కంఫర్టబుల్గా, కన్విన్సింగ్గా విక్టరీ నమోదు చేశారు. ఇంకొక అడుగు దూరంలో APL season 3లో ఫైనల్కి చేరాలంటే man on the screen captain KS Bharat example set చేశాడు. ప్రతి మ్యాచ్లో పర్ఫామ్ చేశాడు. ఈ సీజన్లో చాలా చాలా కన్సిస్టెంట్గా ఆడాడు. Congratulations Vizag Warriors.